ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా రోజున ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో మరి అక్కడ శెట్టిబలిజ గౌడ సమావేశము జరిగింది. ఆ కార్యక్రమంలో ఆదిరెడ్డి అప్పారావు గారు, అదేవిధంగా వారి కుమారుడు ఆదిరెడ్డి వాసు కొన్ని విమర్శలు మా పార్టీ పైన, మా నాయకుడు మార్గాని భరత్రామ్ గారి పైన చేసినటువంటి పరిస్థితి నిన్న చూసాం. ఇటు అప్పారావు గారు, అటు వాసు గారు మరి రాజమహేంద్రవరంలో శెట్టిబలిజ కులస్తులకు ఏం న్యాయం చేశాడు, ఏం చేశాడని చెప్పేసి ప్రశ్న వేసినటువంటి పరిస్థితి ఉంది. మరి మేము అడుగుతా ఉన్నాము, ఒక్కసారి రాజమహేంద్రవరం పార్లమెంట్ సీటుని శెట్టిబలిజ సంఘీయుడైనటువంటి గూడూరి శ్రీనివాస్ గారికి 100కు 100% ఆ సీటుని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఇప్పించినటువంటి నాయకుడు మరి మార్గాని భరత్రామ్ గారు. అంటే దాదాపు ఈరోజు ఈ పార్లమెంటు స్థానాన్ని శెట్టి బలిజలకు అప్పచెప్పినటువంటి నాయకుడు మార్గాని భరత్రామ్ గారు. మరి అదేవిధంగా దాంతోపాటు చాలా రాజమండ్రి సిటీలో నామినేటెడ్ పోస్టులో కూడా మన శెట్టి బలిజ కులస్తులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి మీరు చెప్తా ఉన్నారు మా పార్టీ పదవులు ఇచ్చాయని. ఏమిచ్చారు మీరు? తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్ష పదవిని రెడ్డి మణి గారికి ఇచ్చారు. అదేవిధంగా శెట్టిబలిజ సాధికారత సమితి కన్వీనర్ కింద కుడుపూడి సత్యబాబు గారికి, అదేవిధంగా కొన్ని పదవులు బుడ్డికి రాధా గారికి లాంటి వారికి ఇస్తే అవి కూడా మార్గాని భరత్రామ్ గారు వచ్చినప్పుడు మరి ఆయన ఇక్కడ ఉండడం వల్ల ఈ కులం ద్వారా మాకు ఏం అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి మీరు పార్టీ పదవులు మాత్రమే ఇచ్చారు. అప్పారావు గారు, మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను, మీరు ఈ రాజమండ్రి సిటీలో మీ కమ్యూనిటీ 8,000 మంది ఉంటారు ఇంచుమించుగా ఓట్లు. అదేవిధంగా ఈరోజు శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గం ఓట్లు దాదాపు 38,000 ఓట్లు ఉన్నాయి. మీ ఇంట్లో మీరు మేయర్ చేశారు, ఎమ్మెల్సీ చేశారు, సోదరిమణి మీ కోడలు గారు ఎమ్మెల్యే చేశారు. మరి 3 పదవులు మీరు చేసినప్పుడు మరి 8,000 ఓట్లు ఉన్న వాళ్ళు మీరు రాజ్యాంగ పదవులు మీరు చేస్తూ 38,000 ఓట్లు ఉన్నటువంటి శెట్టిబలిజ గౌడ కులస్తుల్ని మరి పార్టీ పదవులు వారి భుజస్కంధాల పైన మోయమనడం ఏ విధమైనటువంటి న్యాయమో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. నేను అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు ఏమైనా దమ్ముంటే శెట్టిబలిజలను గౌరవించాలనుకుంటే మీరు ఇంతకు ముందు రాజ్యాంగ పదవులు చేశారు కాబట్టి రాజమండ్రి సిటీ సీటుని శెట్టిబలిజలకు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అది నిజంగా మీకు మనస్ఫూర్తిగా మనసుంటే, అత్యధిక జనాభా కలిగినటువంటి సామాజిక వర్గాన్ని న్యాయం చేయాలని మీరు అనుకుంటే మరి ఆ విధంగా ఈ సీటుని మీరు త్యాగం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు YSR Congress party Rajahmundry parliament పరిధిలో ఒక పార్లమెంటు సీట్ని, రాజమండ్రి రూరల్ సీట్ని, రాజమండ్రి సిటీ సీట్ని మరి వెనకబడిన వర్గాలకి ఇచ్చి తమ సామాజిక న్యాయాన్ని మరి చూపించినటువంటి పరిస్థితి ఉంది. నేను అడుగుతున్నాను, మీరు బీసీల పార్టీ అంటారు, మీకేమైనా దమ్ముంటే వైఎస్ఆర్ congress పార్టీతో సమానంగా సీట్లు కానీ కనీసం పార్లమెంట్ సీట్ అన్నా కానీ మరి ఇప్పించే ధైర్యం దమ్ము మీకు ఉందా అని అడుగుతా ఉన్నాను. మీరేం చెప్తా ఉన్నారు? మాది బీసీల పార్టీ, బీసీల పార్టీ. మరి బీసీల పార్టీ అంటే ఏం చేయాలి? ఈ రాజమండ్రి పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2 సీట్లు తీసేస్తే ఎస్సీలకి మిగిలిన 5 సీట్లు కనీసం 3 అసెంబ్లీ సీట్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి మీ పార్టీ ఇచ్చిందా అని అడుగుతా ఉన్నాను. అప్పారావు గారు, మీకు తెలుసో తెలీదో, పూర్వకాలం నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక యనమల రామకృష్ణుడు అనే ఒక బీసీ నాయకుడిని చూపించి అత్యధిక జనాభా కలిగినటువంటి సామాజిక వర్గాల్ని అనగదొక్కినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని గుర్తుపెట్టుకోండి మీరు. ఈరోజు వెనకబడిన వర్గాలు ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 10 లక్షల మంది ఉంటే ఈ రోజు కూడా గోదావరి జిల్లాలో ఏ సీటు ఇవ్వాలో బీసీలకి తెలియనటువంటి పరిస్థితుల్లో మీరున్నారు. ఆ విధంగా మరి శెట్టిబలిజ గౌడలకు మీరు ఏమి న్యాయం చేశారో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఈ రోజు రెడ్డిమణి గారికి కానీ లేదా బుడ్డికి రాధకు కానీ మరి పదవులు వచ్చాయంటే కారణం ఎప్పుడైతే రాజమండ్రి సిటీకి మరి గూడూరు శ్రీనివాస్ గారికి ఎప్పుడైతే సిటీ ఇన్ఛార్జ్ ఇచ్చారో అప్పటి నుంచి మీలో భయం పుట్టుకొచ్చి ఎక్కడ వెనకబడిన వర్గాల ఓట్లు కోల్పోతామని భయం వేసి ఈ రోజు మీరు వారికి మా కమ్యూనిటీకి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ congress పార్టీ సామాజిక న్యాయం చేస్తా ఉంది. ఈ రాష్ట్రంలో దాదాపు ఇప్పటికే 16 పార్లమెంట్ సీట్లు ఉంటే అందులో 9 పార్లమెంట్ సీట్లను బీసీలకు కేటాయించిందంటే బీసీలకు ఏ విధమైనటువంటి న్యాయం చేస్తా ఉందో మరి వైఎస్ఆర్ congress పార్టీని మరి గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాజమండ్రిలో మరి ఒక్కసారి భరత్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే భరత్ అనేటువంటి నినాదం వినిపిస్తా ఉంది. ఎందుకంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఎవ్వరు కూడా ఏ శాసనసభ్యుడు పార్లమెంట్ సభ్యుడు కూడా చేయలేనటువంటి అభివృద్ధిని మరి భరతరామ్ చేసి చూపించినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని చూసి మీరు ఓర్వలేక మేము ఓడిపోతామని భయం వేసి ఏవేవో కుటిల సాకులు చెప్పి ఈరోజు భరత్ మీద తప్పుడు ప్రేలాపనలు చేస్తా ఉన్నారు. దయచేసి అటువంటి మంచిది కాదని, ఏది ఏమైనా మీ లిమిట్స్ లో మీరు ఉండాలని మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వెంకయ్య సురేష్ గారు మాట్లాడుకోవచ్చు.
తెలుగుదేశం పార్టీ వారు ఆనందరేసి పందిరిహాల్లో నిర్వహించిన కార్యక్రమానికి మా సంఘీయులు గౌడ, శెట్టిబలిజ, శ్రీసేన, ఈడిగ యాతవారు పూర్తి మద్దతు వారికి ఇస్తున్నారని చెప్పి వారు ప్రచారం చేసుకుంటున్నారు. వాస్తవానికి మేము అంత అమాయకులం అయితే కాదు. ఏదో ఆ పార్టీలో ఉన్న నలుగురు చోటా తోటా నాయకులు అక్కడున్న బడా నాయకులకి ప్రలోభాలకి గురై ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాస్తవానికి ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా గూడూరు శ్రీనివాసరావు గారిని, రూరల్ అభ్యర్థిగా చెల్లుబోయిన వేణు గారిని, అర్బన్ అభ్యర్థిగా మార్గాని భరతరామ్ గారిని మా సామాజిక వర్గంలో ఇచ్చి గౌరవించిన జగన్మోహన్ రెడ్డి గారికి మా కులస్తులందరూ కూడా కట్టుబడి ఉన్నారన్న వాస్తవం వాళ్ళు గ్రహించాలి. ముందు కేవలం వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారంగా బీసీల్లో అధిక శాతం ఉన్న ఓటు శాతం ఉన్న మా కులస్తులు దూరం అవుతున్నారని చెప్పి మమ్మల్ని, అంటే అందరూ రాజకీయంగా ప్రత్యక్షంగా ఉండరు, చాలామంది తన జీవనోపాధి కోసం వాళ్ళ పనులు చేసుకుంటుంటారు. వాళ్ళని ఆకర్షించడానికి ఇటువంటి ఆకర్షణీయమైన కార్యక్రమాలు నిర్వహించడంలో తెలుగుదేశం పార్టీ వారు ఎంత నేర్పర్లో నిన్న కార్యక్రమే ఉదాహరణ. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన 76 సంవత్సరాల్లో బీసీలు ఒక పక్షానే, ఒక జిల్లాలోనే 3 స్థానాల్లో ఒకే పక్షంలో Rajahmundry urban, rural, Rajahmundry parliament seat కూడా కేటాయించిన ఘనత ఎవరికైనా ఉందంటే సాహసం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని చెప్పాలి. ఎందుకంటే బీసీల మీద ఉన్న కమిట్మెంట్ జగన్మోహన్ రెడ్డి అటువంటిది. ఈ రోజు వాళ్ళు ఏదో మాకు గుర్తు చేస్తే మేము బీసీలు ప్రేమించాల్సిన అవసరం మాకు లేదు. బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటేనే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో చెప్పారు, బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే వెనకబడిన వాళ్ళు కాదు, బ్యాక్ బోన్ అని. అదే టైటిల్ వీళ్ళు తీసుకుని బీసీలను గుర్తించేది తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ congress పార్టీ కాదని విమర్శిస్తున్నారు. ఒకసారి మా టైటిల్స్ మీరు మాకే చెప్పడం అన్నది హాస్యాస్పదంగా ఉంది ఒకసారి, ఎందుకంటే ప్రజలు గమనిస్తున్నారు, ఆలోచించండి. ఏదో కుల రాజకీయాలు చేద్దాం, ఇక్కడ సామాజిక వర్గం ఎస్సీ బీసీల కన్నా శెట్టిబలిజలు 38,000 ఓటు బ్యాంక్ అర్పణలో ఉంది, వీళ్ళు ఎలాగ మన వైపు మలుచుకోవాలి, కేవలం 8,000 ఓటు బ్యాంక్ ఉన్న మీరే అధికారాన్ని సాధించాలని అనుకుంటే 38,000 ఓటు బ్యాంక్ ఉన్న మేమెంత సాధించాలో మాకెంత పట్టుదల ఉంటుంది.
మీరు మాత్రం ఎన్ని కలుబుల మాటలు చెప్పినా మా కులస్తులు ఎప్పుడు కూడా మా వైఎస్ఆర్ congress పార్టీ గౌరవించిన అభ్యర్థులనే గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి గమనించండి. అక్కడికి వెళ్ళిన మా కులస్తులు కూడా చిన్న విన్నపం చేసుకుంటున్నాను, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి దయచేసి. మన కులస్తులు కూడా మీకు అక్కడ ఏదో ఆశ చూపించో ఏ చూపించో మీకు ఆ కార్యక్రమం ఏర్పాటు చేశారో మాకు తెలియదు, కానీ మిమ్మల్ని కూడా మేము గౌరవించుకోవాలి కాబట్టి మా కులస్తులుగా అల్టిమేట్ మీకు ఒకటే మాట చెప్తున్నాను నేను. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, ఈడిగ యాతలకు సంబంధించి ఎంత గౌరవప్రదమైన అవకాశం ఎప్పుడూ రాలేదు. దయచేసి కూడా అందరూ దృష్టిలో పెట్టుకుని ఇటువంటి కలుపుల కార్యక్రమాలకి అవకాశం ఇవ్వకుండా మన కులాన్ని ముందు స్థాయిలో ఉండే విధంగా ఈ వేదికను వాడుకుంటారని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
చంటి గారు లాస్ట్.
నా పేరు మార్గం చంటిబాబు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గౌడ శెట్టిబలిజ ఈడిగ శ్రీసేన యాత్ర ప్రధాన కార్యదర్శి. నిన్న జరిగే మీటింగ్ పెట్టుకోవటం మంచిదే, పార్టీ పరంగా పెట్టుకున్నారు. కానీ ఆదిరెడ్డి అప్పారావు గారు మాత్రం ఆయన మాట్లాడి భరతరామ్ గారి మీద మాట్లాడే భాష మాత్రం చాలా అది వెనక్కి తీసుకోవాలి. మేము గౌడ శెట్టిబలిజ మేము అందరం ఒకటే, మేము ఒక బంధువులు, మేము అన్నదమ్ములు మేము. అలాంటిది మా జాతి ఆయన తెలుసో తెలీదో ఒక స్వతంత్ర అభ్యర్థిగా నెగ్గే జాతి మాది. ఇవాళ ఒక రామచంద్రపురం అవనే అమలాపురం అవనండి. అలాంటి దాన్ని మీరు విడగొట్టాలని మీరు చేసుకోవటం, మీరు తెలుగుదేశం పార్టీలో ఉండి కొన్ని మీ మిసెస్ గారు మీరు చేశారు, మీరు ఎమ్మెల్సీ చేశారు, మీ కోళ్ళ గారు ఎమ్మెల్యే చేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన పదవిలో ఏ సామాజిక వర్గానికి పెద్దపీట వేశారు మీరు? మీ సామాజిక వర్గానికి, మీ ఎలమ సామాజిక వర్గం ఇందాక కళ్ళ సార్ 8,000 అంటున్నారు, 8,000 కాదు 6,500 మంది ఉన్నారు రాజమండ్రిలో. మీరు ఇవాళ ప్రతి పక్క ఉన్నది ప్రక్క జిల్లాలు కూడా తీసుకొచ్చి మీరు మేము ఇంత జనం ఉన్నా చెప్పుకుంటారు. మీరు ఇవాళ మీరు మొన్న వనభోజనాలు పెట్టి మేము 50,000 మందితో మేము వనభోజనాలు జరిపితే మీరు 10,000 మంది కూడా మీరు వనభోజనాలు పెట్టాలంటే మీరు మీ స్ట్రెంగ్త్ ఎంత ఉందో మీకు మీరే నిరూపించుకున్న మన వనభోజనాల్లో. అలాంటిది ఇవాళ మీరు వీళ్ళు వాళ్ళందరికీ క్యాస్ట్ వైజ్గా మీరు లుచ్చ రాజకీయంగా మీరు వ్యవహరించారంటే మీరేంటన్నా తెలుసు. మీరు ఒక అంతా చెప్పుకుంటే మీ ఇంకా చరిత్ర ఎత్తుకుంటే ఏంటన్నది చాలా ఇది, కానీ అది అందరికీ తెలిసింది. అది ఏ విధంగా మీరు ఇలా చేశారో మీకు సపోర్ట్ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు ఆర్థికంగా అవటానికి కారణం కూడా మా జాతి యొక్క మీకు డబ్బులు ఇస్తేనే మీరు రూపాయికి 30 వడ్డీకి ఇస్తేనే మీరు 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీ చేసుకుని మీరు అభివృద్ధి అవడం కూడా మాకు అందరికీ తెలుసు. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు రాజకీయం చెయ్యండి, మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, భరతరామ్ గారు వైసీపీలో ఉన్నారు, అలా ఆ విధంగా రాజకీయం తప్ప కుల రాజకీయంలో నేను లుచ్చ రాజకీయంతో చేయొద్దని చెప్పి అప్పారా గారికి, ఆదిరెడ్డి వాసు గారికి కూడా నేను విన్నవించుకుంటున్నాను. మీరు ముందు అసలు మీ సీట్ ఉందో లేదో మీరు ఇలాగ బల ప్రదర్శన చేస్తే మీ సీట్ వస్తుందో మీరు అనుకుంటారు తప్ప మీకు వద్ద సీట్ రాదని నేను అనుకుంటున్నాను. మీరు ఇలాంటి చేస్తుంటే ఇంటెలిజెన్స్ కూడా చంద్రబాబు నాయుడు కూడా మీకు టికెట్ ఇవ్వడానికి అనుమానం పడుతున్నారు వాసు గారు, అది అర్థం చేసుకోండి. ఎందుకంటే మీకు వైసీపీలో ఎమ్మెల్సీ ఇస్తే మీరు టీడీపీలో వచ్చారు మీరు. అలాంటిది.